బీసీ సమాజ్ తరఫున నిర్వహించడం శుభసూచకం. ఇది ముఖ్యంగా కులగణన అనేది ఒక రాజకీయంగా ఒక ఎత్తుగడన, లేకుంటే చాలా వరకు అణగారిన కులాలను పైకి తీసుకురావడానికి తీసుకున్న ఒక నిర్ణయం అనేది మనము చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కమండలం అనే ఒక వాదానికి విరుగుగా ఈ మండల్ అనే ఒక వాదాన్ని తీసుకురావడానికి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి తీసుకున్న చర్య ఇది. కులగణనలో అది బీసీ కులగణన కాదు, మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది కులగణన, సామాజిక రాజకీయ ఆర్థిక కులగణన. ఇది చాలా వరకు అది బీసీ కులగణన అనే ఒక అపోహ ప్రజల్లోకి వెళ్ళింది. అది బీసీ కులగణన కాదు, కులగణన. ఈ కులగణన అనేది చాలా వరకు మనం గమనిస్తే అన్ని కులాల్లోంచి కులగణన చేసి అన్ని కులాల్లో ఉన్న సామాజికంగా ఆర్థికంగా ఎదిగిన వాళ్ళ లిస్టు, సామాజికంగా రాజకీయంగా అణగదొక్కబడిన వాళ్ళ లిస్టు బయటకు తీసుకురావాలనేది ప్రభుత్వం మనం చెప్పిన విషయం. కానీ మొన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కులగణన రిపోర్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఖాళీ జనాభా మాత్రమే చెప్పేసి దాంట్లో బీసీలను ముస్లిం బీసీలుగా హిందూ బీసీలుగా విభజించి చూపించి మన బీసీల శాతాన్ని నలభై ఆరు శాతాన్ని తగ్గించి ఓసీల శాతాన్ని ఇరవై రెండు శాతాన్ని పెంచేసి వాళ్ళలో మనకు ఎస్సీలను ఎస్టీలను విభజించి చూపించి మీ బీసీ కులాలు నలభై ఆరు శాతానికే ఉన్నవి అనే విషయాన్ని అధికారికంగా అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. మనం మనం ఎంత మాట్లాడుకున్నా సరే అఫీషియల్గా అది బయటకు వచ్చేసింది. దీంట్లో మనం ఒక త్రీ పర్సెంట్ ఆబ్సెంట్ ఉన్నారు, త్రీ పర్సెంట్ పాల్గొనలేదు అనే విషయం మామూలుగా సభలోనే మాట్లాడింది. కానీ మళ్ళీ రీసర్వే అన్న తర్వాత సంఘాలు అన్నీ కూడా, అంటే సూర్యనారాయణ లాంటి వారు, సార్ లాంటి వాళ్ళు, చాలా మంది పెద్ద మనుషులు మళ్ళీ డిమాండ్ చేయడం వల్ల కానీ మనం పోరాడడం వల్ల కానీ ప్రభుత్వము ఒక రీసర్వే అనేది మళ్ళీ చేసుకోండి అనే ఒక ఆప్షన్ ఇచ్చి పదహారు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ నెల ఛాన్స్ ఇచ్చింది. మనకి దీంట్లో ఎట్లా చేస్తారంట వాళ్ళు, ఇంతకుముందు అటెండ్ కాని వాళ్ళని మీరు సర్వే చేయండి అని చెప్తున్నారు, కానీ వాళ్ళు రారంట. మనమే పోయి వాళ్ళ దగ్గర లెక్క చూపించుకోవాలంట. నేను బతుకున్నాబా నువ్వు నన్ను రికగ్నైజ్ చేయనే విషయం చెప్పుకోవాలి.
మరి మిగతా వాళ్ళ దగ్గరికి ఇంటింటికి తిరిగి సర్వే చేసిండ్రు కదా, మరి మన మనకెందుకు చేయాలి ఇప్పుడు మిగిలిన వాళ్ళను ఎందుకు చేయాలంటే మళ్ళీ మన దగ్గర సర్వే చేస్తే జరిగే విషయం ఏమంటే బీసీ కులాల సంఖ్య పెరుగుతుంది. వాళ్ళ శాతము దామాషా ప్రకారం జనాభాలో యాభై శాతానికి యాభై ఆరు శాతానికి పెరుగుతుంది. అంటే మళ్ళీ ఆబ్సెంట్ కావాలన్నమాట. ఈ ఆబ్సెంట్ కావాలనేది ఒక పద్ధతి ప్రకారం ఒక రాజకీయంగా చేస్తున్న బీసీల మీద జరుగుతున్న కుట్ర. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, ఎవరు పోతారులే మనం మన ఇంటి చేసుకో అవసరం లేదు. ఇక్కడ జరిగింది ఏమి, చాలా మంది నా మున్నూరు కాపు సోదరులను ఏం చేసిందంటే రెడ్లలో కలిపేసి. ఎందుకు అంటే వాళ్ళ సంఖ్య ఎక్కువ చూపించాలి, మన వాళ్ళు బీసీలోంచి అటువైపు వెళ్ళారు. యాక్చువల్ వాళ్ళు బీసీ బీసీలోంచి అటువైపు మనకు మైనస్ అయింది, వాళ్ళకి ప్లస్ అయింది. ఈ విషయం మనకు కూడా ఒకసారి మన పక్కింట్లో అడిగిపోయింటారు ఏమిటంటే వాళ్ళు వీళ్ళు ఇది అని చెప్పినారు, వాళ్ళు రాసుకొని పోయింటారు. ఇది జరిగిన చాలా విషయాలు ఇటువంటి చాలా వరకు సొంతంగా చేస్తారు. కులగణన రీసర్వే అనేది ప్రభుత్వము ఇంతకుముందు ఏ విధంగా అయితే చేసిందో మళ్ళీ ప్రతి ఇంటికి తిరిగి చేస్తేనే కానీ, కరెక్ట్గా చేస్తేనే కానీ ఇప్పుడు పర్ఫెక్ట్ రిజల్ట్ రాదు. ఈ విషయం మనకు అందరికి తెలుసు, మీ అందరికి తెలుసు. మళ్ళీ మీరు ఆబ్సెంట్ అయిన వాళ్ళు వచ్చి తెలుసుకోండి, రాయించుకోండి అంటే ఇది కరెక్ట్ లెక్కలు బయటికి రావు. ఇది క్లారిటీ ఉన్న విషయం. రాజ్యాధికారం అనేది ఎట్లుంటుందంటే పబ్లిక్ ఒక సమస్యలో కొట్టుమిట్లాడుతున్నట్టు చేసి వాళ్ళు ప్రభుత్వం మీద తిరగబడకుండా చేసే విధంగా రాజ్యాధికారం నడుస్తుంది. రాజ్యం అనేది అది. చైనాలో రాజు రాజులు పరిపాలించే కాలంలో మనం బయట తింటుంటాం ఇప్పుడు చికెన్ మంచూరియా, వెజ్ మంచూరియా. ఇది యాక్చువల్గా చైనా వాళ్ళది. అప్పుడు దాంట్లో వైన్ కలిపేవాళ్ళు, ఎందుకంటే అది మత్తు ఉండాలి పబ్లిక్, తిరుగుబాటు చేయకూడదు రాజ్యం మీద. ఇప్పుడు అటువంటి అవి అవి ఇక్కడ వచ్చి మనం ఇట్లా అవుతున్నాము, వాళ్ళు అక్కడ వాళ్ళ యాక్టివేట్ అయ్యి వాళ్ళు వేరే లాగా పరిపాలన చేసుకుంటారు. కాబట్టి ప్రభుత్వాన్ని కానీ ముఖ్యంగా ఇక్కడ గుర్తుపట్టాల్సింది ఏంటంటే బీసీ రాజ్యాధికారం కావాలి అని చెప్పి కుల సంఘాలు కొట్టాలి, బీసీ రాజ్యాధికారం కావాలి అని చెప్పి ప్రజా సంఘాలు కొట్టాలి, బీసీ రాజ్యాధికారం కావాలి అని చెప్పి బహుజన సంఘాలు కొట్టాలి. కానీ మనం ఎవరు ఎలక్షన్ నిలబడ, విచిత్రం ఏంటంటే మనం ఎలక్షన్ నిలబడ కూడా మన రాజ్యాధికారం కావాలని చెప్పి మనం వేరే వాళ్ళ తరపు నుంచి కొట్లాడుతాం. ఇందులో ఏ రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ గారు, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇన్వాల్వ్ గారు, వాళ్ళు రిజర్వేషన్ కావాలని అడిగారు. మన భుజాల మీద తుపాకీ పెట్టి వాళ్ళు కాలుస్తున్నారు. నేను పోయి ఎలక్షన్ నిలబడతానే నిలబడను, కానీ వ్యతిరేకంగా మాట్లాడతాం మనం. అగ్రవర్ణాలు మాకు రాజ్యాధికారం కావాలి. మరి అవసరం ఉన్న రాజకీయ నాయకులు ఎందుకు రారు బయటికి? ఏ కులం అధికార పక్షం కానీ, స్వపక్షం కానీ, విపక్షం కానీ, ప్రతిపక్షం కానీ వాళ్ళు ఎందుకు రారు? నేను చాలా మంది బయట చూసి మీరు కొట్లాడుతున్నారు కదా అన్న, కానీ నడవండి మీరు, వెనక మేము వస్తాం కదా, వెనక ఏడుంటారు, ఏడో కిలోమీటర్ దూరం ఉంటుంది. అదే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో సీటు కావాల్సినప్పుడు వాళ్ళు ఫస్ట్ పోతారు, మనల్ని వెనక పెట్టుకుంటారు. ఈ విషయంలో చాలాసార్లు డిబేట్ జరిగినాయి. కానీ ఎప్పుడైనా సరే రాజకీయ నాయకులకు ఆర్థికంగా బాగుంటారు, రాజకీయంగా బాగుంటారు, వాళ్ళు ముందుండాలి. సూర్యరావు సార్ లాంటి వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి ప్రతి జిల్లాలో ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నారంటే అది కమిట్మెంట్, బీసీల పట్ల ఉన్న కమిట్మెంట్. అది రాజ్యాధికారం తర్వాత సంగతి కాదు, ముందు బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీల పట్ల కమిట్మెంట్ కాబట్టి వస్తున్నాడు అనమాట. మీరు బాగా గమనించండి, ఎలక్షన్ల తర్వాత, అసెంబ్లీ ఎలక్షన్ల తర్వాత ఒక బీసీ సంఘాలు మాట్లాడతారు, ఎక్సెప్ట్ సూర్యారావు సార్ తప్పించి. ఎందుకంటే అంకితభావం, బీసీల పట్ల న్యాయం జరుగుతుంది, ఆయనకేం పదవి కావాలని అది కాదు అనమాట ప్రాబ్లం. అటువంటి ఆలోచన కూడా ఉందని నేను అనుకోను. కానీ ఎందుకంటే అరే నా బీసీలు నా బీసీలు అన్యాయం అవుతున్నారు, నా బీసీల పట్ల నేను కనీసం నిలబడి మాట్లాడాలి, ఇదో ఈ కుల సంఘాలను వీళ్ళందరూ మనందరినీ పిలుచుకోవాలి, మనందరం మాట్లాడుకోవాలి, కనీసం ప్రభుత్వం మీద బీసీ ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రభుత్వానికి బీసీలకు మధ్య జరుగుతున్న అన్యాయాన్ని కనీసం ఎలిగేసి చూపించాలంటే సూర్యారావు లాంటి సార్ వాళ్ళ అవసరం. అందుకోసం మామూలుగా సార్ ఎప్పుడు మీటింగ్లో ఉన్నా పోతుంటారు. కానీ ఒకటి మిస్ అవుతున్నది ఏంటంటే, మనము వివిధ పక్షాలకు చెందిన రాజకీయ నాయకులు కూడా ఇటువంటి సమావేశాలకు వచ్చి అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా వాళ్ళు పోరాడాల్సిన అవసరం ఉంది. లేకుంటే మనమే వాళ్ళకు చుక్కలు చూపించాల్సిన అవసరం ఉంది, మనమే నిలబడాల్సిన అవసరం ఉంటుంది. ఒక్క బీసీ కులాలు, బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు పోరాడితే కాలేదు. తెలంగాణ ఉద్యమమే దీనికి ఉదాహరణ. అన్ని రాజకీయ పక్షాలు ఏకమైనప్పుడే తెలంగాణ వచ్చింది. అంతవరకు అన్ని ప్రజా సంఘాలు కొట్లాడినాయి. మనం ఎంతవరకు కొట్లాడగలము? మన మనకు వీలైనంత వరకు కొట్లాడగలం. ఆర్థికంగా సామాజికంగా వీకున్న వాళ్ళం కాబట్టి నేను ఈ సభాముఖం కూడా జరిగేదేమంటే చెప్పేది కూడా ప్రజా సంఘాలతో పాటు కుల సంఘాలతో పాటు వివిధ పక్షాలకు చెందిన రాజకీయ నాయకులు కూడా ఖచ్చితంగా ఇటువంటి సమావేశాలకు హాజరు కావాలి. వాళ్ళు మాట్లాడాలి. వాళ్ళు కూడా వాళ్ళ గొంతుకను వాళ్ళ పార్టీల తరఫు అధి అధిష్టానం దగ్గర నుంచి మాట్లాడించగలగాలి. అధిష్టానంలో వీలైతే వీళ్ళు అధ్యక్షులు కావాలి. లేకుంటే ఆ పార్టీలు కూడా బీసీలకు ద్రోహం చేసినట్లే, ప్రతిపక్షాలు ఉన్న అధికార పక్షంలో ఉన్నారు. కాబట్టి ఈ వేదికగా నా ప్రధాన ఉద్దేశం సూర్యరావు సార్ లాంటి వాళ్ళు, బీసీ వాదం మ్యాక్సిమం హైదరాబాద్కి పరిమితమైంది. సూర్యరావు సార్ లాంటి వాళ్ళు మాత్రమే జిల్లాలకు తీసుకొని వస్తున్నారు. యాక్చువల్గా అయితే ప్రతి మీడియాలో మనం చూస్తుంటాం, హైదరాబాద్ నాయకులు పోతున్నారు, కలుస్తున్నారు, మంత్రులకు దండలు కప్పుతున్నారు, శాలలు కప్పుతున్నారు, వస్తున్నారు. మొన్న చూసినాం కదా, రీసర్వే అనగానే పోయి అడవి సన్మానం చేసి వచ్చారు మంత్రులకు, పార్టీ ప్రెసిడెంట్లకు. అప్పుడే ఇంకా ఇంకా రిజల్టే రాలే, ఇంకా చాలా ఉంది ముందల. కాబట్టి బీసీ సంఘాలే కాదు అందరికి కూడా సార్ కూడా నేను విన్నవించేది ఏమంటే, సార్ హైదరాబాద్లో ఉంటాడు కాబట్టి విస్తృత పరిచయాలు ఉన్నాయి సార్, కాబట్టి సార్ కూడా ఈ ఈ దృష్టిలో ఆలోచన చేసి ఖచ్చితంగా బీసీ సంఘాలతో పాటు రాజకీయ నాయకులు కూడా ఇన్వాల్వ్మెంట్ చేయండి సార్. ఇది నా విజ్ఞప్తి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you, thank you very much.